నలిగాయ్యా, పాదాలు అదిరాయ్యా, అయ్యయ్యో పాదాలు చితికాయ్యా. యేసయ్య పాదాలు బంగారు పాదాలు, యేసయ్య పాదాలు బంగారు పాదాలు, ఎండల్లో కందాయ్యా, అయ్యయ్యో రాళ్ళల్లో చిట్లాయ్యా. మండేటి ఎండల్లో కాడి మోసాడయ్యా, మండేటి ఎండల్లో కాడి మోసాడయ్యా, నడలేక తూలాడయ్యా, అయ్యయ్యో నేల కూలాడయ్యా, నడలేక తూలాడయ్యా, అయ్యయ్యో నేల కూలాడయ్యా. యేసయ్య పాదాలు బంగారు పాదాలు, యేసయ్య పాదాలు బంగారు పాదాలు, ఎండల్లో కందాయ్యా, అయ్యయ్యో రాళ్ళల్లో చిట్లాయ్యా. కొయ్యపై కాళ్ళు పెట్టి శీలలు కొట్టిరయ్యా, కొయ్యపై కాళ్ళు పెట్టి శీలలు కొట్టిరయ్యా, పాదాలు చిటికాయ్యా, అయ్యయ్యో పాదాలు నలిగాయ్యా, పాదాలు చిటికాయ్యా, అయ్యయ్యో పాదాలు నలిగాయ్యా. యేసయ్య పాదాలు బంగారు పాదాలు, యేసయ్య పాదాలు బంగారు పాదాలు, ఎండల్లో కందాయ్యా, అయ్యయ్యో రాళ్ళల్లో చిట్లాయ్యా. ఈ ప్రేమమూర్తి పాదాలు నమ్ముకుంటే, ఈ ప్రేమమూర్తి పాదాలు నమ్ముకుంటే పాపాలు పోతాయ్యా, అయ్యయ్యో నీ శాపాలే పోతాయ్యా.
గుడిలోనే ఉంటుంది, కానీ ఆమె దురాత్మ పట్టినట్లుగా మనం ఇక్కడ చదువుతూ ఉన్నాము. యేసు ప్రభు ఆమెను చూశాడు. ఆమె మీద జాలిపడి, కనికరపడి, అమ్మా రమ్మని పిలిచి, దేవుని బిడ్డలారా, ఆమె మీద చేతులుంచి యేసు ప్రభు ఆమెను బాగు చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని చేతుల్లో స్వస్థత, యేసు ప్రభు నామములో స్వస్థత, ఆయన పొందిన గాయాలు పొందిన ఆయన హస్తములో స్వస్థత.
ఎందుకు అంటే దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. మనల్ని ప్రేమించిన దేవుడు నిన్ను మనందరినీ ప్రేమిస్తూనే ఉన్నాడు. మనలందరినీ ఆయన చూస్తూనే ఉన్నాడు. ప్రతి ఒక్కరిని ఆయన ఆశీర్వదించాలని, ప్రతి వారి బాధ నుంచి విడుదల కలుగు చేయాలని, వారి పాపం నుంచి రక్షించాలని దేవుడు ఎల్లవేళలా తన చేతులు మన వైపు చూపుతూనే ఉన్నాడు. కనుక ప్రియ దేవుని పిల్లారా, ఎవరైతే దేవుని తెలుసుకొని ఆ దేవుని తన నోటితో ఒప్పుకొని హృదయముందు విశ్వసిస్తారో వారందరికీ రక్షణ కలుగుతుంది. అట్టి రక్షణ వల్ల మనకి ఏం కలుగుతుందంటే పరలోక రాజ్యానికి వెళ్ళే మార్గము కలుగుతుంది. చాలా మంది లోకంలో జీవిస్తున్న ప్రతి ఒక్క వ్యక్తి ఆలోచన చేసేది ఏంటంటే, చనిపోయిన తర్వాత ఎక్కడ మనం స్వర్గానికి వెళ్ళాలి, చనిపోయిన తర్వాత మనం పరలోక రాజ్యానికి వెళ్ళాలి అని ఆశపడుతూ ఉంటారు. అందుకోసం మనం ఎన్నో ఎన్నో పనులు చేస్తా ఉంటాం. అయితే బైబిల్ బహు స్పష్టంగా తెలియజేస్తుంది ఏమనంటే, లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి తెలుసుకోవాల్సింది యేసే మార్గమని, యేసే సత్యమని, యేసే జీవమని. ఆ యేసు వలనే పరలోక రాజ్యానికి మనకి మార్గం తెలియబడుతుందని చెప్పేసి బైబిల్ బహు స్పష్టంగా తెలియజేయబడుతుంది. కనుక ప్రియ దేవుని పిల్లారా, మనం పరలోక రాజ్యానికి వెళ్ళాలి అంటే మనకు కావాల్సింది ఏంటంటే యేసు ప్రభు వారు. ఇందులో బైబిల్ బహు స్పష్టంగా ఏం తెలియజేస్తుందంటే, యేసు క్రీస్తుని గురించినటువంటి ఈ యొక్క మార్గం ఏదైతే ఉందో అది మార్గమే గాని కులము కాదు, మతం కాదు. యేసు ప్రభు అని మీరు తెలుసుకుంటే ఇది మతం మార్పు కాదు, ఇది ఒక మార్గము. నీవు ఏదైనా ఒక ఊరికి వెళ్ళాలి అంటే ఆ ఊరికి వెళ్ళాల్సినటువంటి ఆ బస్సు ఎక్కితే వెళ్ళగలవు. అలా కాకుండా నువ్వు తెలుసుకోకుండా ఏదో ఒక బస్సు ఎక్కితే ఆ ఏ ఊరికి వెళ్ళాలో నీకు తెలియదు కాబట్టి నువ్వు ఆ బస్సు తీసుకెళ్ళిన మార్గంలో నువ్వు వెళ్తావు. అయితే నువ్వు వెళ్ళవలసిన మార్గం, నువ్వు చేరవలసిన గమ్యస్థానం వెళ్ళాలి అంటే నీకు ఒక మార్గము తెలియబడాలా. కనుకనే అదే బస్సు ఎక్కితే నీకు తీసుకెళ్ళిపోతుంది. కనుక అలాగా నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళాలి అంటే యేసుక్రీస్తుని తెలుసుకోవాలి.
మార్గం క్రీస్తు మార్గం, లేదు వేరే మార్గం, క్రీస్తు మార్గం విడువము నీ మార్గం, ఒకే ఒక మార్గం, ఒకే ఆధారము, ఒకే పరిహారం. ప్రియమైన దేవుని సంగమా, దైవ జనాంగమా, మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ఈ సాయంకాలం వేళ శుభాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మీ మధ్యలోకి దేవుని యొక్క సువార్తను మేము తీసుకుని వచ్చి ఉన్నాం. సిలువను గుర్చిన వార్త వినేవారికి వెర్రితనము, కానీ దానిని గురించి తెలుసుకున్న వారికి దేవుని యొక్క శక్తి అని దేవుని వాక్యం స్పష్టంగా తెలియచేస్తా ఉంది. అలాగే మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అనని దేవుని వాక్యం రూఢిగా తెలియపరుస్తా ఉంది. కనుక మనకి సమయం లేదు. ఎక్కడ చూసినా భూకంపాలు, ఎక్కడ చూసినా వినకూడనటువంటి వార్తలు పేపర్లోను, సెల్ ఫోన్స్ లోను, టీవీలోను మనం చూస్తా ఉన్నాం. కారణం ఏమిటయ్యా అని మనం గ్రహిస్తే, పరిశీలిస్తే, పరీక్షిస్తే లోకం ఒకానొక దినాన అంతం కాబోతా ఉంది. కారణం ఏంటయ్యా అంటే ఈ లోకం మనకి శాశ్వతం కాదు. ఈ లోకం ఇంతలోనే కనపడి అంతలోనే మాయమైపోయే ఆవిరి వంటి జీవితాలు మనవి. కనుక ప్రియమైన దైవ జనాంగమా, రేపు ఏది సంభవించదో మనకు తెలియదు. చూడండి, ఎప్పుడు ఏమి జరిగిద్దో మనకి తెలియదు. కనుక దేవుడు మనకి ప్రాణం ఇవ్వగానే, సమయం ఇవ్వగానే.
ప్రభువు రక్షకుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఒక్క 5 నిమిషాలు మీ పనులు చక్కబెట్టుకొని ఈ సువార్తను వినాలని మీ ప్రియ సహోదరుడిగా మనవి చేస్తూ ఉన్నాను. ఏంటి ఆ సువార్త? 2024 సంవత్సరాల క్రితం సకల చరాచర సృష్టిని కలగజేసినటువంటి దేవాది దేవుడు నరరూపిగా యేసుక్రీస్తు యొక్క నామాన్ని ధరించి 2024 సంవత్సరాల క్రితం ప్రపంచానికి నడిబొడ్డైన యెరూషలేములోని బెత్లెహేం అనే కుగ్రామములో కన్య మరియ గర్భాన ఆ దేవుడే నరవతారిగా యేసుక్రీస్తు యొక్క నామాన్ని ధరించి లోకానికి వచ్చాడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో ఈ విధంగా దేవుడు సెలవిస్తా ఉన్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతి వాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను ఈ లోకమునకు అనుగ్రహించును. ఆయనే నేను ప్రకటిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషక్తుడు. ఆయన లోకానికి రావడానికి ప్రధానమైనటువంటి కారణము పాపములో జీవిస్తున్న మానవుడు నరకానికి పాత్రుడు కాకూడదు, స్వర్గానికి పరలోకానికి అర్హులు సాధకులు కావాలి అని చెప్పి నీకు నాకు బదులుగా సర్వ మానవాళి పాప పరిహారార్థమై సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి మూడవ నాడు లేచినంతగా మానవులందరి మీద ప్రేమ చూపిస్తున్నవాడు నేను ప్రకటిస్తున్న ప్రభువు అయిన యేసుక్రీస్తు. చెరలో ఉన్న వారికి విడుదల, చీకటిలో ఉన్న వారికి వెలుగును, అవినీతిలో ఉన్న వారికి నీతి, అసత్యములో ఉన్న వారికి సత్యాన్ని, రోగులకు స్వస్థతనిచ్చే వార్త నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సువార్త. పాపములో జీవించే మానవునికి విడుదలను, విమోచననిచ్చి స్వస్థతను, పరిశుద్ధతను, జీవితాన్ని ఇచ్చేటువంటి వార్త నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు యొక్క వార్త. క్రైస్తవ్యం అనేది ఒక మతం కాదు, మంచిని బోధించేటువంటి ఒక సన్మార్గము. చెడు మార్గములో జీవించే వారికి సన్మార్గాన్ని చూపించేటువంటి ఒక మార్గము. పాపములో జీవిస్తూ పాపాన్ని జుర్రుకుంటూ కొట్టుమిట్టాడుతూ నరకానికి పాత్రవుతున్నటువంటి మానవునికి పరలోకాన్ని చూపించేటువంటి మార్గము నేను ప్రకటిస్తున్న క్రైస్తవ్యం. క్రైస్తవ్యం అనేది ఒక మతం కాదు, సత్యాన్ని బోధించేటువంటి మార్గం ఇదే క్రైస్తవ్యం. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మానవులందరి కోసం యేసుక్రీస్తు శిలువలో మరణించి తిరిగి మూడవ నాడు లేచిన వాడు. ఆయన మనందరినీ మిక్కటమైన ప్రేమతో ప్రేమిస్తున్నవాడు. తల్లిదండ్రుల ప్రేమ కంటే, కన్న బిడ్డల ప్రేమ కంటే, బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషుల ప్రేమ కంటే మిక్కటమైన ప్రేమతో ప్రేమిస్తున్నవాడు నేను ప్రకటిస్తున్న ప్రభువు అయిన యేసుక్రీస్తు. ఆయన ప్రేమకు అవధులు లేవు, ఆయన ప్రేమను వర్ణించలేము. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా కూడా సత్యాన్వేషణ చేయి. నరకము పరలోకం అనేవి ఉన్నాయి. సత్యము అసత్యం ఎలాగున్నాయో, చీకటి వెలుగు ఎలాగుందో, పాపము పరిశుద్ధత ఎలాగున్నాయో, పరలోకము నరకము అనేవి కూడా ఉన్నాయి. మానవుని జ్ఞానం ఎంతవరకు ఉంది అంటే, మానవుడు పుట్టినవాడు గిట్టక తప్పదు అనే జ్ఞానము, ఆ పరిశోధన వరకే జ్ఞానం ఉందే తప్ప చనిపోయిన తర్వాత మానవుడు ఎక్కడికి వెళ్తాడు, ఆయన గమ్యం ఏంటి? పుట్టాడు, బ్రతికాడు, చనిపోయాడు, ఎంతవరకే మానవ జ్ఞానము, మానవుని అన్వేషణ. కానీ చనిపోయిన తర్వాత మానవుడు ఎక్కడికి వెళ్తాడనేది మానవుడు పరిశోధన చేయటంలా. ఈ రోజు చనిపోతే రేపటికి రెండు, తర్వాత చచ్చిపోయిన తర్వాత చూద్దాం అనుకున్నాడు. కానీ నేను చనిపోయిన తర్వాత నేను ఎక్కడికి వెళ్తాను? బైబిల్ చెప్తా ఉంది. బైబిల్లో రెండు మార్గాలు చెప్పబడి ఉన్నాయి మానవుని ముందు. ఒకటి పరలోకము, రెండు నరకము. నరకము మహాభయంకరమైనది, దాన్ని వర్ణించలేము.
మనము చనిపోయిన తర్వాత మన జీవితం మన ఇష్టం వచ్చినట్టు బ్రతికి చనిపోయిన తర్వాత నరకములో ప్రవేశిస్తాము. నరకములో నిత్యము అగ్ని ఆరదు, పురుగు చావదు, మానవుని శరీరము దేహము కాలుతూనే ఉంటుంది, కానీ మరణము రమ్మన్నా రాదు. అది నరకము. పరలోకము నిత్యత్వము. ఆ యొక్క పరలోక రాజ్యాధిపతితో యేసుతో నిత్యము సహవాసం చేసేటువంటి ప్రదేశము. అది కావాలా, ఇది కావాలా, రెండిట్లో ఏ మార్గం కావాలో మానవుడి భూమి మీద చనిపోకముందే తీర్మానం తీసుకోవాలి. అది నీ ఆలోచన బట్టి, నీ నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. కనుక నిత్యత్వం కావాలా, నిత్య నరకం కావాలా? మానవుడా, నిర్ణయం నీదే, ఆలోచన నీదే, తీర్మానము నీదే. ఈ జ్ఞానాన్వేషణ చేయి, నిన్ను నరకాన్ని తప్పించి పరలోక రాజ్యానికి తీసుకెళ్లేది ఎవరు? అట్టి జ్ఞానము, అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.
హల్లెలూయా. స్తోత్రం స్తోత్రం, స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా. ఈ వీధిలో ఉన్న నాయన ప్రతి ఒక్కరి బిడ్డలను అయా, వృద్ధులేమి, యవ్వనులేమి, బాలులేమి, అందరికి మారు మనసు దయచేయి తండ్రి. అయా, మేము వచ్చి నాయన మీ సువార్త సాటించి మీ బిడ్డలు ఎంతగానో తండ్రి సువార్త సాటిస్తుండగా మీ ఆత్మ రక్షించబడాలయ్యా. ఏ ఒక్క ఆత్మ నరకానికి పోకూడదు నాయన. ప్రతి ఒక్కరికి రక్షణ భాగ్యం దయచేయి తండ్రి. ఆదరించే దేవుడు నాయన. అయా, ఎంతో దూరం లేదు నాయన, త్వరలో రానై ఉన్నావు దేవా. ప్రతి ఒక్క బిడ్డ తెలుసుకోవాలి తండ్రి. నీ రక్షణ భాగ్యం ప్రతి ఒక్కరికి అనుగ్రహించి, ఆదరించి, బలపరిచి, నిన్ను స్తుతించి నిన్ను ఘనపరిచే భాగ్యం నాయన ప్రతి ఒక్కరికి దయచేయమని మా ప్రభువును నీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
నేడే సిద్ధపడి ఉండాలని కారణము నీవేగా, నేడే సిద్ధపడి ఉండాలని. అడిగి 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 అడిగా ఎప్పుడు యేసయ్య వస్తాడని. కొండలు నడిగే, కోనసీమలు నడిగే, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. కొండలు నడిగే, కోనసీమలు నడిగే, ఎప్పుడు యేసయ్య వస్తాడు.